Residentialplots.in. Plot projects for investments, individual plots for constructions.
Telugu Desam party ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించుకున్న mahanadu పండుగలో ఉన్న chandrababu కు ఊహించని షాక్ తగిలింది. ఇప్పటికే తెలంగాణలో ఆగమైన తెలుగుదేశం పార్టీకి ఆదిలాబాద్ మాజీ ఎంపీ ramesh rathod టీడీపీకి రాజీనామా చేశారు. రమేష్ గత కొన్ని రోజులుగా టీడీపీని వీడి టీఆర్ఎస్ పార్టీలోకి చేరుతారనే వార్తలు అంతర్గతంగా వస్తూనే ఉన్నాయి. రాథోడ్ను టీఆర్ఎస్లోకి తీసుకువచ్చేందుకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మధ్యవర్తిత్వం వహించినట్టు తెలుస్తుంది. దీంతో టీడీపీకి రాజీనామా చేసిన రమేష్ ఆదివారం నాడు ప్రగతి భవన్లో తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ సమక్షంలో గులాబీ కండువా కప్పుకొని టీఆర్ఎస్ పార్టీలోకి జాయిన్ అయ్యారు. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు నచ్చడం వల్లనే తాను పార్టీ మారుతున్నానని రమేష్ తెలిపారు. తనతో పాటు టీడీపీ క్యాడర్ మొత్తం టీడీపీ నుంచి బయటకు వచ్చేసిందని తెలిపారు. 2019 ఎన్నికల్లోపు నియోజకవర్గాల పునర్విభజన జరిగితే కొత్తగా ఏర్పడే ఉట్నూర్ లేదా ఖానాపూర్ నుంచి ramesh rathod పోటీ చేసేందుకు ముఖ్యమంత్రి కేసీఆర్ హామీ ఇచ్చినట్లు సమాచారం. ప్రస్తుత ఎంపీ జి నగేష్ ఒకవేళ బోధ్ నియోజకవర్గం నుంచి బరిలోకి దిగితే ఆదిలాబాద్ ఎంపీ స్థానంలో ramesh rathod పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని జిల్లా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతున్న నేపథ్యంలో తాను ఏదో ఆశించి పార్టీ మారలేదని రాథోడ్ స్పష్టం చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.